నమస్తే అండి. ఈ కాయలు ఏ సీజన్లోనైనా ఏడాది అంతా మనకు పొలాల్లో కానీ మరియు గార్డెన్లో లభిస్తూ ఉంటాయి. వీటిని ఎండలో కొద్ది రోజులు ఎండబెట్టి చూర్ణంగా తయారు చేసుకోవచ్చు. లేదా ఎండిన కాయలను వడియాలుగా మరియు ఒరుగులుగా వివిధ రకాలుగా తయారు చేసుకుని ఆహారంగా తీసుకుంటే ఆహార ప్రయోజనాలు ఇందులో చాలా ఉన్నాయి. జమైకా వంటి కొన్ని ప్రాంతాలలో ఎండిన బెర్రీలను ఇతర పదార్థాలతో వంటలు చేస్తారు. వీటిని తెలుగులో ustikaya అని, కొన్ని ప్రాంతాలలో కొండ ఉస్తి, బంగరెడు మరియు చిత్రకాయ అని పిలుస్తారు. ఈ కాయల చెట్టు అచ్చం వంకాయ మొక్కకు ఉన్నట్టే ఆకులు ఉంటాయి. Botanical name Solanum torvum అని సాధారణంగా ఆంగ్లంలో టర్కీ బెర్రీ అని పిలుస్తారు. ఎండిన కాయలు వాణిజ్యపరంగా లభిస్తాయి. తరచుగా పొడి రూపంలో ఆహార పదార్థాలు మరియు సాంప్రదాయ నివారణలలో వినియోగిస్తారు. ఇలా ఎండబెట్టడం వలన కాయలలో పోషకాలు కేంద్రీకృతమై మొత్తం పోషక సాంద్రత పెరిగి యాంటీ ఆక్సిడెంట్ సమ్మేళనాలను కలిగి ఉంటాయి. ఆహారంగా తీసుకోవడం వలన శరీరాన్ని ఆక్సీకరణ ఒత్తిడి నుండి రక్షిస్తాయి మరియు హృదయ ఆరోగ్యానికి దోహదం చేస్తాయి. ఇందులో ఫైబర్ యొక్క మంచి మూలం. రక్తహీనత, కడుపు నొప్పి సమస్యలకు మరియు రక్తంలో చక్కెర శాతం తగ్గించి ఋతుస్రావాన్ని నియంత్రించడానికి ఉపయోగపడతాయి. ఈ కాయలలో ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. ఇనుము, కాల్షియం, మెగ్నీషియం, మాంగనీస్ మరియు జింక్ వంటి ముఖ్యమైన ఖనిజాలతో నిండి ఉంటాయి. ఎండిన కాయలు మాత్రమే స్థిరమైన మరియు విలువైన ఆహార పదార్థంగా చేకూరుస్తుంది. క్యాన్సర్ నిరోధక లక్షణాలను ప్రదర్శిస్తాయి. టెర్పనాయిడ్స్ సుగంధ లక్షణాలను అందించడంతో పాటు అనేక రకాల ఔషధ గుణాలను కలిగి ఉంటాయి.